Pogo Pogo. ఏ దిగు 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 దిగు. ఉతికిన బట్టలు దిగు దిగు. ఏమైంది ఏమైంది నీకు? Pogo Pogo. ఏమైంది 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 ఏమైంది? Pogo ఇటు ఇటు ఇక్కడ రా. ఏమైంది? ఎందుకు ఎగురుతున్నావు? చాలా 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 ఇంకా అలసిపోయావు ఎగిరి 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 ఎగిరి. రోజు నైట్ నీకు ఇది ఒక పని అయిపోయింది. ఎందుకు అరిసేదే? దెబ్బలు పడతాయి నీకు. చూడు ఎట్ట చేసావు ఇల్లంతా. అంతా చేసి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఎగురుతుంది బుద్ధిమంతురాలాగా. చెరీ మంచినీళ్ళు కావాలా? చూడండి అలసిపోయి అలసిపోయి మంచినీళ్ళు తాగుతున్నాడు పోగోగాడు. రోజు నైట్ ఇది ఒక పని దీనికి. ఎగిరి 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 ఇల్లంతా ఇలా చేస్తారు ముగ్గురు కలిసి, అన్న చెల్లెళ్ళు తమ్ముడు కలిసి. పొద్దున్నే నేను సర్దుకోవాలన్నమాట. ఇంకేదో పడి దొల్లాడుతుంది. అదిగోండి అసలు దేనికోసం ఎతుకుతుంది దానిలాగా బండలు అన్నీ తవ్వుతుందండి ఎందుకో. ఏంది అది Pogo? ఏం చేస్తున్నావు? దెబ్బలు పడాలా నీకు?
అదిగోండి, అట్లా తవ్వుతుంది ఏందో. తవ్వి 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 అలసిపోతుంది అనమాట. నాకు తెలిసి డాగ్స్ ఎక్కువగా మట్టి తవ్వి చల్లగా పనుకుంటాయి కదండి, అలా అనుకుంటున్నట్టుంది ఇది. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి, ఎందుకు డాగ్స్ అట్లాగా తవ్వుతాయో. అదిగోండి, అంత అయిపోయింది. ఇప్పుడు మంచం కొరుకుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.